ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. అభ్యర్థుల మార్పులు లేదంటే అభ్యర్థుల చేరికలు ఇవన్నీ కూడా కాస్తంత వ్యతిరేకత తీసుకొస్తుంది. నిన్న మొన్నటి వరకు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు రాజీనామా బాట పడుతున్నారు. ఇప్పటికే ఒక పక్క ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానీ, లేదంటే కాపు రామచంద్రారెడ్డి గారు కానీ, ఇలాగ కొంతమంది అక్కడ తిరువూరు రక్షణ నిధి కానీ, ఇక్కడ పా కొలుసు పార్థసారథి కానీ ఇలా రాజీనామా బాటలో ఉన్న నేపథ్యంలో తాజాగా మరొక వ్యక్తి కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి, ఈయన కూడా రాజీనామా చేయబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఆయన రాజీనామా చేసి వైసీపీకి గుడ్ బై చెప్పేసి టీడీపీలో చేరబోతున్నారనే ప్రచారం. ఎందుకంటే ఈయన తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కందుకూరు నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ అప్పుడు టికెట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు, అంటే ఓటమి చెందారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి పదిహేను వందల స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. మళ్ళీ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా వరుసగా మహీధర్ రెడ్డి విజయం సాధించారు. అంతేకాకుండా కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో మహీధర్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. మహీధర్ రెడ్డి కూడా ఇప్పుడు వైసీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరితే కనుక ఖచ్చితంగా అది వైసీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఊహించని షాకే అవుతుంది. మరి ఏం జరుగుద్దో చూద్దాం.